బంగారం ధరించడం వల్ల వివిధ రకాల గ్రహ దోషాలు తొలగిపోతాయి. గౌరవం పెరుగుతుంది. బంగారం శక్తి, వేడి రెండింటినీ ఉత్పత్తి చేస్తుంది. అయితే ఏ రాశి వారికి బంగారం శుభం, ఎవరికి అశుభ ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందాం. సింహరాశి. సూర్యుడు బంగారాన్ని సూచించే బృహస్పతి గ్రహంతో స్నేహం చేస్తాడు. అందుకే బంగారం ధరించడం సింహరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. కెరీర్లో మంచి విజయాన్ని కూడా అందుకుంటారు. బంగారం శుభ ప్రభావం కారణంగా వీళ్ళు జీవితంలోని అన్ని రంగాలలో విజయాన్ని పొందుతారు. డబ్బు కొరతను కూడా ఎదుర్కోరు. తులారాశి. తులారాశి వారికి బంగారం ధరించడం శుభప్రదం. బంగారం ధరించే వ్యక్తులు జీవితంలో డబ్బు కొరతను ఎదుర్కొంటారని నమ్ముతారు. బంగారం ధరించడం వల్ల జీవితంలోని అన్ని రకాల సమస్యల నుంచి ఉపశమనం పొందుతారని చెబుతారు. ఈ రాశి వారికి అదృష్టం కూడా బంగారంలా ప్రకాశిస్తుంది. కన్యా రాశి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశికి చెందిన వారు బంగారం ధరిస్తే వారి జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయి. బంగారం ధరించడం వల్ల కెరీర్లో గొప్ప విజయాలు సాధిస్తారని చెబుతారు. మకర రాశి. మకర రాశి వారికి బంగారు ఆభరణాలు ధరించడం కూడా అదృష్టమే. ఇది వారి జీవితంలో ప్రతికూలత నుండి ఉపశమనం కలిగిస్తుంది. జీవితంలో ఆర్థిక స్థిరత్వం వస్తుంది. జీవితంలో కూడా చాలా విజయాలు సాధిస్తారు. ప్రతికూల దోషాలను వదిలించుకోవడానికి సహాయపడుతుంది. మీన రాశి. మీన రాశి వారు బంగారం ధరించడం కూడా శుభప్రదం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం మీన రాశి వారు బంగారు ఆభరణాలను ధరిస్తే వారి జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. ప్రతి రంగంలో విజయం సాధించి ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఈ రాశి వారి సంతానం కూడా జీవితంలో గొప్ప విజయాలు పొందుతారు. ఈ రాసుల వారు బంగారం ధరించడం అశుభం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి బంగారం ధరించడం అశుభం. వృషభం, వృశ్చికం, మిథునం, కుంభం రాసుల వారు బంగారం ధరించకపోవడమే ఉత్తమం. కుంభరాశికి శని అధిపతి. అందువల్ల వీళ్ళు బంగారం ధరిస్తే వ్యాపారంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది.